స్వప్న, ఒక నిమిషం స్వప్న.
మాట్లాడప్పుడు వినిపిస్తుందా?
ఇట్లా తీయకూడదు, ఇట్లా తీస్తేనే నీట్ వస్తుంది.
ఏదో
చూడండి, ఇట్లా నిలువుగా వేసి మళ్ళా మధ్యకి వేసుకోవాలి. ఇదిగో 4 మడతలు, అర్థమైందా? ఎటైనా పెట్టుకోవచ్చు. ఫోల్డింగ్ మన వైపు ఇటు ఫోల్డింగ్ కాకుండా ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. పీస్ లేదా?
ఎవరో ఒకటి ఎందుకు అంత
పీస్ లేకపోతే కనిపించదు.
ఫ్యాన్ ఆఫ్ చేసేయ్.
టేప్
కాసేపు ఎవరు మాట్లాడద్దు, మాట్లాడితే వినిపించదు మంచిగా.
ఇచ్చినా కదా ఇస్తా.
చూడండి, మనం బోర్డు మీద 5 పెట్టాం కదా పార్ట్కి వచ్చి, ఈ పేపర్ మీద 4 పెడుతున్నాను అనమాట. 4 అంటే 8 నాలుగులు
32.
32 వస్తుంది నడువు.
అంతా నేర్చుకునేస్తే ఏం కనపడతాం? మేడం ఇక్కడ ఏం కనిపిలా మేడం, అంతా నిలబడుకొని.
సైడ్ తీసుకోవాలి కదా మేడం.
ఇదిగోండి, ఇదిగోండి, కూర్చోండి మా, మీరందరూ చూడండి. ఇక్కడ నేను మీకు థీరీ చెప్పినట్లుగానే ఎడమ వైపు 5 అని చెప్పాను కదా, 4, కుడి వైపు 4 అని చెప్పాను కదా, 5 అని, కింద 4.
అవును.
నాలుగు.
చూడండి నేను ఎలా పెట్టాను, క్రాస్గా గీసాను చూసారా? అందుకే క్రాస్ లంగా అంటారు దీన్ని. 6 ముక్కల క్రాస్ లంగా. ఇప్పుడు దీన్ని ఇలా మడవాలి,
సైడ్.
క్రాస్గానే మడవాలి. సిజర్ అదే మీరు పేపర్ ఉండి మడిచేవాళ్ళు ట్రై చేయండి ఇంటి దగ్గర. చూడండి, దీనిలో ఇటు క్రాస్ ఇటు స్ట్రైట్, అర్థమైందా? దీనిలో ఇది స్ట్రైట్ ఇది క్రాస్. ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూడండి, గమనించండి. స్ట్రైట్లు క్రాస్లు అన్నీ ఒక సైడ్కు పెట్టా. చూడండి, క్రాస్లు స్ట్రైట్లు ఒక సైడ్కి పెట్టి దాన్ని మధ్యకు మడిచాను అనమాట. ఎగస్ట్రా పీస్ అనేది కింద కనపడుతుంది, అర్థమవుతుందా? ఈ క్రాస్ తీసేయాలి. అదిగో పైన పైన కనిపిస్తుంది చూసారా, అది తీసేయాలి.
స్ట్రైట్గా కట్ చేసుకోవాలి మేడం.
అది స్ట్రైట్గా.
చూడండి, ఇవేమో 4 వస్తాయి చిన్న పీసులు, పెద్ద పీసులేమో 2 వస్తాయి.
Super match.
Madam, ఇట్లా మర్చుకున్నాక ఎట్లా చేయాలి మేడం?
జాయింట్ చేయాలి.
దీనికి రెండు, దానికి రెండు.
అవును, ఈ 4 చిన్న పీసులు. ఇదిగో చూడండి, ఇది క్రాస్ ఉంది కదా, దీనిలో ఇటు ఎనాలి, ఇటు క్రాస్ ఉంది కదా, దానికి స్ట్రైట్ జాయింట్ చేయాలి. క్రాస్కి స్ట్రైట్,
స్ట్రైట్.
మేడం,
అలానే ఈ పక్క కూడా క్రాస్కి స్ట్రైట్, అలానే ఇంకోటి ఉంది కదా, దీనికి కూడా అంతే 2.
స్ట్రైట్. దీనికి రెండు, దానికి రెండు.
అప్పుడు 6 ముక్కలు.
మేడం, ఇట్లా మర్చుకున్నాక ఎక్కడ కట్ చేయాలి? ఇట్లా మర్చుకున్నాక
అలా కాదు మడవాల్సింది,
ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు విన్నాడమ్మా, మళ్ళీ ప్రాక్టీస్ చేసేటప్పుడు అడుగుతాను డౌట్స్.
మీరు ప్రాక్టీస్ చేయండి ముందు.
అంతేనా మేడం?
ఇదిగో ఈ 4 చిన్న పీసులు, పెద్దవి 2 పీసులు గుర్తుపెట్టుకోండి. ఇలా కటింగ్ వస్తేనే మీకు కరెక్ట్గా వచ్చినట్టు.
పెద్దది సెంటర్ లో పెట్టాలా మేడం?
ఇది సెంటర్ రావాలి.
సెంటర్ పెట్టి ఇవి రెండు సైడ్.
ఇటు ఒకటి ఇటు ఒకటి చిన్న పీసులు వేయాలి.
ఓకే.
ఫస్ట్ ఒకదానికి పక్క పక్కన ముట్టుకునేసి అడ్డం మళ్ళీ ఉంటాలి.
తర్వాత కింద లంగా పట్టి నడుము పట్టి వేసి పూర్తి చేశారు.